నమస్తే అండి, నేనండి మీ Ravi Ganesh Mangina, People Voice YouTube. బాగున్నారా? నాది మూడో వీడియో. మన రెండు వీడియోస్ చూశారు కదా, ఈ మూడో వీడియో. ఈరోజు జరిగింది ఏంటంటే, సూపరిపాలనలో తొలి అడుగు. కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరమైన సందర్భంగా ప్రజల వద్దకు ప్రభుత్వం అన్నట్టుగా ఇంటింటికి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తిరగమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈరోజు దాంట్లో భాగంగా ఈరోజు పాలూరు కొమ్మర ఎమ్మెల్యే గారు మధ్యాహ్నం వరకు ప్రోగ్రాం చేశారు, ఇంటింటికి తిరిగి ఇవన్నీ. నేను ఇందులో ఈరోజు నా అనుభవంలో తేలింది ఏంటంటే, గత వైసీపీ ప్రభుత్వంలో మేము బాదుడే బాదుడు కానీ, ఇదేం కర్మ కానీ, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ విషయంలో జనంలోకి వెళ్ళినప్పుడు చాలా కంప్లైంట్స్ వచ్చాయండి. మాకు ఇది రాలేదని, అమ్మఒడి కొంతమందికి పడలేదని, వాళ్ళ గవర్నమెంట్లో ఇద్దరికే పిల్లలు ఉన్న ముగ్గురు పిల్లలను ఇస్తారన్నది ఒకళ్ళకే ఇచ్చారని, ఇలాంటి చాలా కంప్లైంట్స్ వచ్చాయండి. రాధాకృష్ణ గారిని అసలు మూగిపోయి జనం మరి ఆ ప్రాబ్లమ్స్ చెప్పేవారండి, ముసలాముతగా అందరూ కూడా. కానీ ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ఏదైతే ఉందో, వచ్చి 2 నెలల ముందు నుంచి వచ్చి రాగానే పెన్షన్ ఇచ్చేసారు. అదో ఆనందం అందరికీ. 8,000, 12,000 3 నెలలు గవర్నమెంట్ రాక 2 నెలల ముందే ఇస్తానన్న వాగ్దానం మేరకు ఆ 2 నెలల పెన్షన్ కలిపి ఇచ్చేశారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు చాలా చాలా ఆనందంగా ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉన్నారు. అయితే సూపర్ సిక్స్లో భాగంగా ఈ పెన్షన్ విషయంలో కానీ, ఈ సంక్షేమ పథకాలు, మౌలిక వసతులు కానీ, ఏదైనా అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని జోడెద్దుల బండిగా డబుల్ ఇంజిన్ సర్కారు ఆధ్వర్యంలో ముందుకు నడిపిస్తున్నారు. ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంది. ఈరోజు చూసింది ఏంటంటే, అసలు కంప్లైంట్ కానీ ఎవరన్నా నాకు ఇద్దరు పిల్లలకి అమ్మ దీవెన, తల్లికి వందనం, ఇద్దరున్నా ముగ్గురున్నా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నా తల్లికి వందనం బ్రహ్మాండంగా ఎవ్వరికీ మిస్ అవ్వకుండా అందినాయండి. ఇవాళ అదే రిజల్ట్స్. ఎవ్వరు ఏ కంప్లైంట్ తోటి రాధాకృష్ణ గారి దగ్గరికి రాలేదండి. అందులో ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే, ఇలాంటి చురుకైన ఎమ్మెల్యే ఉంటే యంగ్స్టర్, ఇంకా సమస్యలు అనేవి జనంలో ఉండవు. జనం ఆయన దగ్గరికి వచ్చి పరిస్థితి కూడా ఉండదు. ఇంకో సంవత్సరం పోతే అన్ని సమస్యలు వరుసపెట్టి పరిష్కరిస్తున్నారు. చాలా ఓపికగా మన రాధాకృష్ణ గారు మన ఎమ్మెల్యే కావడం మన అదృష్టమే ఈ కాన్స్టిట్యున్సీ ఒక రకం చెప్పాలంటే.
ఈ కూటమి ప్రభుత్వం మీద ఇప్పుడు అసత్య ప్రసారాలు చేస్తున్నారు వైసీపీ కొంతమంది. ఎవరికైనా ఒకళ్ళకి అందకపోతే అది ఏదైనా సాంకేతిక లోపం వల్ల అయి ఉండొచ్చు, కానీ ప్రభుత్వం కావాలని చేయటం ఇటువంటిది ఏం లేదండి. ప్రతి విషయంలో కూడా గ్యాస్ బండ విషయంలో కానీ, ఇది కానీ, ధాన్యం డబ్బులు కానీ వెనకంలో అందరికీ పడిపోతున్నాయి. అటు పోలవరం రాజధాని అటు స్పీడ్గా చేస్తూనే సంక్షేమాన్ని వదలకుండా ఇచ్చిన మాట ప్రకారం రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు. ఇంకా అసలు ఈ కూటమి ప్రభుత్వం నా లెక్క ప్రకారం తిరుగులేదు. వీళ్ళు అసత్య ప్రసారాలు చేస్తున్నారు కానీ జనంలో వ్యతిరేకత వచ్చింది అది గుడ్డు గోదని అసలు జనంలో ఏ వ్యతిరేకత లేదు. కూటమి ప్రభుత్వాన్ని జనం చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా నమ్మారు, చాలా బాగా గౌరవిస్తున్నారు. అసలు పొద్దున్న చూస్తే అసలు రాధాకృష్ణ గారి దగ్గరికి వచ్చి అసలు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు లేరు. పెన్షన్ అందుతుంది, అది అందుతుంది, ఇది అందుతుంది, అన్నీ అందుతున్నాయి, ఏది ఎవరికి మిస్ అవ్వలేదు. ఈ సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులకు, ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ప్రభుత్వం మరికొన్నాళ్ళు అప్రయతాసంగా ఈ గవర్నమెంటే రన్ అవ్వాలని, వీళ్ళ నాయకత్వంలోని ప్రజలు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ విశేషమైనటువంటి డెవలప్మెంట్లో ప్రజా జీవితం ఉండాలని మనసా వాచా కోరుకుంటూ మా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి, ఆయన ఎంత ఓపికమంతుడంటే ఎంతమందిని కలిసినా అదే ఎనర్జీ, అదే నవ్వుతూ, అదే పలకరిస్తూ కార్యకర్తలని ప్రతి వాళ్ళని పలకరిస్తూ ఆయన చూపినటువంటి చొరవ కానీ, ఆయన చూపించే ప్రేమ కానీ, రాధాకృష్ణ గారు అద్భుతమైన మన నాయకుడు. ఆయన మన కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఉండడం అనేది మన ప్రజలందరూ అదృష్టం. మరి ఇది ఈ పరంపర కొనసాగాలని ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి సహకరించి సంక్షేమాలను అందుకుంటూ కూటమి ప్రభుత్వానికి సహకరించి అండదండలు అందించాలని కోరుకుంటూ మా ఎమ్మెల్యే రాధాకృష్ణ గారికి మనసా వాచ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ Ravi Ganesh Mangina.